హ్యాండ్ వాష్ చేస్తాను మా అత్తవారింటి దగ్గర. ఇవన్నీ ఇంకా పిల్లల బట్టలు. ఇది వచ్చేసరికి ఇంకొక బేల్ అండి, మా అత్తవారింటి దగ్గర నుంచి వచ్చింది. ఈ ఇంట్లో కూడా మీ అత్తవారు ఎప్పుడైనా ఇలా కట్టేసి పంపిస్తారు లేదో నాకు కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే సూపర్ గా ప్రేమ అయితే చూపిస్తారు అనమాట. వాళ్ళు పెట్టిన ప్రేమ తినలేము.
అన్ని డబ్బాల్లో వేసి ఇంక ఇవన్నీ మిగిలిపోయాయి అనమాట. ఒక కొంచెం పట్టుకట్టు పట్టింది. సో అందులో మళ్ళీ నూకేస్తే పాడైపోతుంది. ఎక్కడొక్కడ సర్దేసి ఇంక ఇడ్లీ పెట్టాను అనమాట. కూరగాయలు ఎవడొస్తే ఇవే కొన్నాను అనమాట.
సో ఇంకా టైం అవుతుందండి, ఇంకా రైస్ పెడదామని చెప్పేసి వంటగదిలోకి వచ్చాను. బట్ ఈ మధ్య మీరు చూస్తున్నారు కదా, అక్క ఏంటక్క అసలు రైస్ పెడుతున్నావు పక్కన పెట్టు, ఇదంతా నువ్వు సరిగ్గా క్లీన్ చేయట్లేదు అది ఇది అని అంటున్నారు. ఓకే అండి, బట్ నాకు ఇప్పుడు ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ఇందులో రైస్ పెడితే ఇది కడగాలి, నెక్స్ట్ దాని మీద పడిందంతా దీని మీద కూడా పడిపోతుంది, ఇది కూడా క్లీన్ చేయాలి. ఫోన్లో గ్యాస్ మీద పెట్టుకుందాం కదా అని అంటే సడన్ గా గ్యాస్ అయిపోతే నాకు ఇబ్బంది అయిపోతుంది. నెక్స్ట్ పాపకు వేరేగా వండాలి, మాకు వేరేగా వండాలి, అదంతా కూడా నాకు చాలా పెద్ద ప్రాసెస్ అనేది అయిపోతుంది అనమాట. దానికోసమే నేనైతే ఒక కొత్త ప్రొడక్ట్ అయితే తీసుకున్నాను. సో అప్పుడే వెతికితే నాకు దొరికింది అగారో వాళ్ళ రాయల్ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అనమాట. ఇందులో మనకి 5 కుకింగ్ ఫంక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వైట్ రైస్ కి, బ్రౌన్ రైస్ కి, మిక్స్డ్ గ్రైన్స్ కి, ఓట్ మీల్ కి, అలానే ఏదైనా మనం ఫ్రై ఐటమ్ కూడా ఇందులో చేసుకోవచ్చు. ఇది మనకి 5 లీటర్స్ కుక్కర్ అండి. ఇందులో మనకి 5 to 6 cup వరకు రైస్ అనేది పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కి కూడా సరిపోతుంది అనమాట. ఏదైనా మనం కుక్ చేయాలి అనుకున్నప్పుడు కొన్ని వస్తువులు నానితేనే కుక్ చేయాలి అనుకుంటాం కదా, సో దాంట్లోనే దీనికైతే డిలే స్టార్ట్ ఫంక్షన్ కూడా ఉందన్నమాట. అలానే ఏమైనా వస్తువులు వేడి చేసుకోవాలి, వేడిగా ఉండాలి అనుకుంటామో అప్పుడు కీప్ వామ్ ఫంక్షన్ కూడా ఇందులో ఉందన్నమాట. అలానే స్టీమ్ కూడా ఉంది, ఇందులో ఏమైనా ఉడకబెట్టుకోవచ్చు రైస్ పెట్టుకున్న తర్వాత కూడా. ఏమేమి ఇచ్చారైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ లిడ్, ఈ స్విచ్ నొక్కేసి తీయాలన్నమాట, ఓపెన్ అవుతుంది. సో మెజరింగ్ కప్ ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ స్టీమ్ చేసుకోవడానికి ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ 2 స్పూన్స్ రైస్ గట్ట తీసుకోవడానికి, ఒక వైర్, మాన్యువల్ కూడా ఉందండి, అంటే ఎలా వాడాలా అని చెప్పేసి. సో సెరామిక్ కోటెడ్ పార్ట్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి 5 లీటర్స్, 5 to 6 persons అయితే ఈజీగా సరిపోతుంది. ఇందులో అయితే ఇప్పుడు మీకు కుకింగ్ చేసి చూపిస్తా పదండి. సో నేనైతే ఈ కప్ తో 3 కప్స్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నా. కప్పుకి 2 కప్పులు వాటర్ అయితే వేసుకున్నా. ఇప్పుడైతే పెట్టేస్తా ఫస్ట్. అప్పుడైతే ఇబ్బందిగా ఉండేది గీతమ్మకి వేరేగా, లెనిష పాపకి వేరేగా కుక్ చేయాలంటే. బట్ ఇప్పుడు నాకు ఒకే దాంట్లో ఈజీగా అయిపోతుంది. పాపకి రైస్ పెట్టి వచ్చి ఇందులోని. నెక్స్ట్ మా లెనిష పాపకి ఏమైనా స్టీమ్ చేయడానికి అయితే ఇలా ఈజీగా పెట్టేసి స్మాష్ చేసి దానికి తినిపించడం అయిపోతుంది అనమాట. ఒకేసారి 2 పనులు. స్విచ్ ఆన్ చేయగానే మనకి ఇక్కడ ఆఫ్ అని వస్తుంది. సో అప్పుడైతే క్యాన్సిల్ కొట్టాలన్నమాట ఫస్ట్ మనం. అయితే మనం రైస్ పెట్టుకున్నాం కాబట్టి వైట్ రైస్
ఆన్ అని వచ్చింది కదా, హీట్ అవుతున్నప్పుడు అది ఆన్లో వస్తుంది అనమాట. కొంచెం సేపు ఆగిన తర్వాత మనకి టైం క్యాలిక్యులేట్ చేసి చెప్తుంది ఎన్ని మినిట్స్లో అవుతుంది అని చెప్పేసి. మనకి ఇక్కడ టైమింగ్ కూడా వచ్చిందండి. ఇంకా అయిపోయినప్పుడు కొంచెం సౌండ్ అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత ఎండ్ అని వచ్చేస్తుంది అనమాట. ఇక్కడైతే మనం స్విచ్ ఆఫ్ చేసేసుకోవడమే.
సో ఇంకా ఓపెన్ చేసేసుకోవడమే.
సో ఇదిగోండి రైస్ కూడా చక్కగా అయిపోయింది. సో ఇప్పుడైతే ఇది గుచ్చని చూసారా, మెత్తగా ఉడికిపోయింది అనమాట. జస్ట్ స్మాష్ చేసేస్తే చాలు. ఇంకా ఇందులో పులిహోర చేద్దాం అనుకుంటున్నాను, అందుకోసమే పోపులు గట్ట అన్ని వేపాలి కదా. సో ఈ అన్నం అయితే పాపకు కొంచెం తీసి మిగతాదంతా మేము ఒక సైడ్కి పెట్టుకొని ఉంచుతాం అనమాట. బట్ చూడండి కిందనైతే జస్ట్ ఒక్క మెతుకు కూడా అంటలేదు, ఎంత చక్కగా కుక్ అయ్యి వచ్చేసిందో అంటకుండా.
సాధారణంగా మనం రైస్ కుక్కర్లో ఏదైనా కుకింగ్ చేసినప్పుడు మూతేసి వండుతాం కదా, దానివల్ల ఆవిరంతా ఇంకా మళ్ళీ ఆ ఫుడ్ మీదే పడిపోతుంది. బట్ ఈ రైస్ కుక్కర్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇందులో కండెన్సేషన్ కలెక్టర్ అనేది ఉంటుంది. ఇందులో ఆవిరి అనేది మొత్తం కలెక్ట్ అయిపోతుంది అనమాట. దానివల్ల ఫుడ్ మీద ఆ ఆవిరి పడకుండా ఫుడ్ అనేది మనకి తడిగా అవ్వకుండా పాడవకుండా ఉంటుంది. కానీ పులిహోర అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా పోపు లేపడానికి అయితే ఆ బటన్ అయితే నొక్కాలండి, అప్పుడు టైమర్ ఆన్ అవుతుంది అనమాట. అక్కడ ప్లస్ మైనస్ ఉంది. ఫాస్ట్ గా కుకింగ్ అయిపోవాలంటే టైమర్ ఫాస్ట్ చేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్ కి బాగా యూజ్ అవుతుంది. సో మనకి ఏదైనా పని ఉందని అంటే మాత్రం చక్కగా టైమర్ సెట్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. అలానే బ్యాచిలర్స్ కి బాగుంటది, ఎంప్లాయీస్ కి కూడా ఎటువంటిది ఒక్కటి ఉంటే చాలండి, హ్యాపీగా కుక్ చేసుకొని బాక్స్ పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ దీని వల్ల ఎక్కువ గిన్నెలు కూడా పడవన్నమాట. ఓన్లీ ఒక గిన్నెతోనే మనం కుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ రోజు అయితే నా వంట చాలా సింపుల్ గా అండ్ ఈజీగా అయిపోయింది అనమాట. పులిహోర చేసేసాను, పాపకి రైస్ పెట్టేసి, ఇంకా చిన్న పాపకి కూడా పొటాటో అండ్ క్యారెట్ స్టీమ్ చేసేసాను, పని అయిపోయింది.
ఎంతో కమ్మగా పులిహోర అయితే రెడీ అయిపోయింది.
ఇంకా ఈ రైస్ కుక్కర్లోనే పలావ్ రెసిపీ కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఆన్ చేసిన తర్వాత ఆఫ్ అని వస్తుంది, అక్కడ క్యాన్సిల్ కొట్టుకొని సాట్ అని కొట్టాను అనమాట. ఫ్రై చేయడానికి అది యూజ్ చేయాలి మనము. సో ఆయిల్ వేసేసి పోపు సామాన్లు వేసేసి ఫ్రై చేశాను. తర్వాత క్యాన్సిల్ కొట్టేసి మిక్స్డ్ గ్రైన్స్ కొట్టాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేస్తాము, అందుకోసం అది ఫ్రై చేయడానికి ఇది మనకి యూజ్ అవుతుంది అనమాట. కొంచెం మరి కొంచెం హీట్ ఎక్కువ అవుతుంది. సో బాగా ఏగిపోయిన తర్వాత నేనైతే ఇంకా పసుపు, ఉప్పు, కారం, నెక్స్ట్ బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసాను. లైట్గా పసుపు వేసాను జస్ట్ కలర్ చేంజ్ కోసం. తర్వాత వాటర్ కూడా వేసేసి సో బాస్మతి రైస్ కూడా వేసేసాను అనమాట. తర్వాత వచ్చేసరికి మళ్ళీ క్యాన్సిల్ కొట్టేసి క్లోజ్ చేసి లిడ్ వైట్ రైస్ బటన్ అనేది నొక్కేసాను అనమాట. ఎంత ఫాస్ట్గా కుక్ అయిపోయింది. కుక్ అయిన వెంటనే ఎండ్ అనే సింబల్ వస్తుంది, అప్పుడు ఓపెన్ చేసుకోవడమే. చాలా పొడి పొడిగా వచ్చిందండి పలావ్ మాత్రం సూపర్గా వచ్చింది. నాకైతే టేస్ట్ కూడా చాలా బాగుంది, నేను ఆల్రెడీ తిన్నాను అనమాట. సో ఇంకా అడుగు గిన్నెకి కూడా ఇంత రవ్వ కూడా అంటలేదండి, సూపర్గా వచ్చిందనమాట. ఆల్రెడీ ఇందాక కూడా చెప్పాను, ఇది కుక్ చేసినప్పుడు ఆ స్టీమ్ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి దీంట్లో కండక్షన్ కలెక్టర్ అనేది ఉంటుంది, అదే ఆ స్టీమ్ని మొత్తం తీసుకుంటుంది అనమాట. సో ఆ వాటర్ పంపేసి మళ్ళీ ఫిట్ చేసేయచ్చు.
మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉన్నాయి, ఇప్పుడే చెక్అవుట్ చేయండి. Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ప్రతి ఒక్కరు లగేజ్ ప్యాకింగ్ చూపిస్తారనమాట, లగేజ్ తెచ్చిన మేము చూపించరు. బట్ ఈరోజు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. తీసుకెళ్ళిన బట్టలన్నీ ఉన్నాయన్నమాట, అన్ని వాడిసినవే. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిషన్లో వేయాలి వాషింగ్కి. అవ్వండి, మా లేని పాప కూడా సహాయం చేస్తుంది. యాక్చువల్గా ఈసారి అక్కడ నార్మల్గా హ్యాండ్ వాష్ చేస్తాను మా అత్తవారింటి దగ్గర. సో అందుకోసం మొత్తం వాష్ చేయాలన్నమాట, డబల్ పని అయిపోయింది.
హ్యాండ్ వాష్ అంటే బకెట్ నీళ్ళు ముంచి తీసేసి ఆరబెట్టేసింది అనమాట.
సర్ఫ్ అవేమి
మీరు వాష్ అనుకుంటే సర్ఫ్ వేసేసి లేదంటే సబ్బు రాసేసి బ్రష్ పెట్టి పామింది అనుకోవచ్చు, బట్ అలా చేయలేదు.
చేస్తారు,
జస్ట్ వాటర్లో గుంజేసి ఆరబెట్టేసింది అనమాట, చెమట పోతుంది.
హ్యాండ్ వాష్ నార్మల్ గుంజించాను అంతే. ఎందుకంటే ఇక్కడ మనకి వాషింగ్ మెషిన్ అలవాటు అయిపోయింది, అక్కడ కూర్చొని ఉతకాలంటే మాత్రం మనకి కాలేదనమాట మన వల్ల.
దాన్ని అందులో పెట్టి అది వేసి చెప్తాను, జిప్ వేసి చెప్తాను.
తిట్టగారు అందరూ వీడియోలో ఏడుదారు నేను అలాంటి పనులు చేస్తాను.
పెడే పూజ
కుర్చీ
లెనీషాకి చెవులో అవి మార్చేసాం, మీరు చూడండి.
అవునా, నీ చూపించలేదు కదా యాక్చువల్గా, చూపించు. అగోగో వచ్చాడు వీడియోలో నీ చెవులోని చూపించు. చెవేది?
ఇదిగోండి, యాక్చువల్గా పాతవి రింగుల టైప్ ఉండేవి కదా, అవి మొన్న బొంతకి ఇరుక్కుపోయి గట్టిగా చెవు లాగేసుకుంది అనమాట. సో అప్పుడు మళ్ళీ కట్ చేసి తీసాము. సో అవి ఇంకా ఉంటే ప్రతిసారి అవి గుచ్చేస్తున్నాయి అని చెప్పేసి అవి తీసేసి ఇవి మార్చేసాం అనమాట. నేను
ఇప్పుడు ఇంకా మిగతా బ్యాగులు కూడా ఇక్కడికే తీసుకొస్తాను. నాని నువ్వు బ్లాగ్ కంటిన్యూ చెయ్యి ఈరోజు, ఇదంతా నీ చేత ఇవన్నీ ఇంకా పిల్లల బట్టలు, మళ్ళీ ఎనీషమ్కి తీసుకెళ్ళిన డైపర్లు, ఇవి కూడా అన్నీ వాష్ చేయాలి. ప్రతిదీ వాడుతాం ఈసారి, అన్నీ ఒకసారి వాష్ పడితే నీట్గా ఉంటాయి. ఇదిగో డైపర్లు తీ, నీ దగ్గర పెట్టుకో డైపర్లు.
దాసి దాసి ఎల్లు డైపర్లు దాసి దాసి ఎల్లు.
సో ఈ బ్యాగులు రెండు ఒక దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట, మళ్ళీ క్యాంప్ వెళ్ళినప్పుడు సర్దుకోవడానికి వీలు అవుతుందని. ఎన్నిసార్లు వెళ్తావు దాన్ని, నేను క్యాంప్ అని కనేస్తాను. నేను డబ్బా దీని బొమ్మ పట్టుకెళ్ళాను అక్కడ నుంచి, మా సీతపురం నుంచి ఇది ఒకటి తెచ్చుకుంది. బోర్నవిటా ప్యాకెట్ మా అమ్మ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంది గీతమ్మ. అవి కాక ఇవి మా ఆయన మొన్న మానాపురం ఊర్లో కొన్నారనమాట, రస్కులు స్వీట్ హోమ్ అని చెప్పేసి. బాగుంటుంది అక్కడ టేస్ట్ కదని, ఎప్పుడు అక్కడ కొంటాం. ఇది కందిపప్పు,
అవే కదా పురుగులు పట్టాను.
ఇవే పురుగులు పట్టేసాయి డాడీ అవి తీసుకున్నారు, నాకు మళ్ళీ కందిపప్పు వేరే కట్స్ ఇచ్చారు. ఎంత తీసుకున్నారు? ఇగో ఇవన్నీ గవ్వడియాలు అత్తమ్మ కట్టింది. ఇవన్నీ నోకొడియాలంట. ఇది వచ్చేసరికి మా ఆయన కొన్నిది అంతే. మా ఇంట్లో గరిటలు లేవట, మా అత్తమ్మ గారు గరిటలు కూడా వేశారు అనమాట. పిల్లలు వాటర్ బాటిల్లో. ఏటి ఏటి తీస్తావా? రా ఇటుకి రా, నేను తీస్తాను, రా రా తీద్దామా? ఇవన్నీ మా ఇంటి దగ్గర నుంచి తెచ్చిన లగేజ్ సీతపురం నుంచి. ఇది పాప కోసం ఆడుకోవడానికి బొమ్మ పట్టుకెళ్ళాము, ఇక పట్టుకున్నాను. ఇప్పుడు ఏమేమి కట్టారో చూపిస్తుంది చూడండి రెడీగా. తీసుకో. శనగపిండి చూడండి, ఆల్రెడీ ఎంత దాటి సగం ఉంది మా ఇంటి దగ్గర, ఇది కట్టారనమాట. మేము శనగపిండి దేనికి వాడము, ఒక్క బొంబాయి చట్నీ చేస్తాం. అంతగా పకోడీ కూడా నేను వెయ్యను అనమాట. నేను చూడు, నేను ఇందులో కూడా పురుగులు ఉన్నాయి. ఏం చేయమంటావు నాకు ఇప్పుడు చెప్పు?
నల్ల పురుగులు లోపలికి అసలు. నెక్స్ట్ ఇవి నువ్వుల నూనె అనమాట. 2 డబ్బాలు మేము ఆడించుకున్నాము, 9 కేలు వచ్చింది. ఎన్ని కేలు అండి నువ్వుల బస్తా తీసుకున్నాము?
25 కేజీలు బస్తా కదా కాదా?
25 కేలకి 3000 రూపాయలు నువ్వులు కొన్నామండి. అప్పుడు వచ్చేసరికి మాకు 9 కేలు ఆయిల్ వచ్చింది అనమాట. ఆన్లైన్లో సేమ్ రేట్ పడుతుందా మనం కొన్నిది? ఇంతే అంటావా?
అంతే.
ఇగో ఇది వచ్చేసరికి చింతపండు ఎంత
యాక్చువల్లీ అందులో సగం కట్టమని చెప్పాము, వాళ్ళేమో అంత కట్టారు. అది పురుగులు పట్టేసి పురుగులు వేసేయండి, మిగతాది మీరు తినకపోతే అని చెప్పేసి అన్నారు. సో ఎన్ని పురుగులు తింటుందంటే మిగతా మేము తింటాం అనమాట.
అంటే ఎక్కువ మాకు వేస్ట్ అయిపోతుందండి, ఉండేది ఇద్దరమే కదా, మాకు చెల్లదనమాట. ఇది మా నాన్నలు కట్టింది దాల్పప్పు శనగగుడ్లు. వీళ్ళు టిఫిన్లు కడతారు, ఇవి కూడా హ్యాంగ్ అయిపోతాయి అనమాట. మేము మరి కొనుక్కోకూడదు. ఇది వచ్చేసరికి ఇంకొక బేలండి, అత్తవారింటి దగ్గర నుంచి వచ్చిందనమాట.
ఏ ఏ ఏ
ఇది వచ్చేసరికి మినప్పప్పు గుళ్ళు వాడమన్నమాట, మినపప్పే వాడతాము. ఆల్రెడీ ఇది కూడా కొంచెం ఉంది చెప్పాను, అయినా వినకుండా ఇది కూడా కట్టారు. యాక్చువల్గా మా ఇంట్లోనే అత్తమ్మలకి మా మీద బాగా ప్రేమ ఎక్కువ అండి, పొద్దున్న కూడా కడతారు అనమాట.
అతి ప్రేమ.
ఇగోండి ఇది వచ్చేసరికి వరినూక, ఇది కూడా ఆల్రెడీ డబ్బాకి సగం ఉంది, పెద్ద డబ్బాలే మళ్ళీ అన్నీ అక్కడి నుంచి వచ్చినవి అనమాట. ఇది కన్నవారి అదే ఏంటంటారు సారిచ్చి పంపేస్తారు చూడండి ఆడపిల్లకి పెళ్ళైన కొత్తలోని, అంటే పాపం వాళ్ళకి ఏం తెలియదు, అలా కడతారు అన్నీ పంపేస్తారు. సో ఇది పిండి, ఇంత పిండి ఎందుకో అవసరపడదు. వరి పిండి నేను చాలా తక్కువ, ఓన్లీ దోశల్లోనే వేస్తాను. పిండిలతో ఉప్మాలు కూడా నాకు నేను చేయను, నేను తినకూడను. సో కానీ ఇంత పిండి కట్టారు, ఇదంతా ఎక్కడ స్టోర్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు
బయట నుంచితే పురుగులు పట్టద్దు.
బయటనంతా పురుగులు పడతాయి.
ఇప్పుడు ఎక్కడ స్టోర్ చేయాలని నువ్వు అడిగారు అనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఒక 4 డబ్బాలు వేసుకుని వచ్చేస్తారనమాట, మీ ఇంట్లో డబ్బాలు కూడా లేవు అని చెప్పేసి.
సో ఇవి వచ్చేసరికి కోటా బియ్యం అట్లకి నానేయడానికి అన్నట్టు. సో మంచి బియ్యం అయితే కేజీ 50-60 రూపాయలు ఉంటాయి కదా, ఎక్కువ అని చెప్పేసి ఇదైతే రూపాయి కేజీ, అందుకోసం ఇదొకటి. ఇది కూడా ఇంకొక నూకండి, ఇడ్లీ నూక అంటారు. సో ఇది కూడా కట్టారు, ఇది కూడా ఉందన్నమాట, అన్నీ ఉన్నాయి ఇంట్లోనే. ఏమనంటే అలా ఉంచాను అన్నట్టు. పంచదార ప్యాకెట్లు అండి, లాస్ట్కి ఇవి కూడా కట్టేస్తుంటారు అనమాట. ఇంకా మా నాన్న నేను ఇస్తాను అన్నారు పంచదార ప్యాకెట్లు, వద్దని సార్. ఇలా ఉంటుంది చూసారా నేను తెచ్చుకున్న లగేజ్ కోట అనమాట ఇవి వచ్చేసరికి. సో మా కోట ఎవరు యాక్చువల్గా మాకు రేషన్ ఏం రాదు, మా హస్బెండ్ బ్యాంక్ ఎంప్లాయ్ కాబట్టి. సో గవర్నమెంట్ జాబ్ ఎవరికి రాదా, ఓన్లీ బ్యాంక్ వాళ్ళకేనా?
ఎవరికి రాదు.
ఓకే, గవర్నమెంట్ జాబ్ ఎవరికి ఉండదంట రేషన్. సో రేషన్కి వచ్చినవన్నీ అలా ఉంచేసి మాకు ఇస్తూ ఉంటారు అనమాట. సో ఇది మీ ఇంట్లో కూడా మీ అత్తవారు ఎప్పుడైనా ఇలా కట్టేసి పంపిస్తారు లేదా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే సూపర్గా ప్రేమ అయితే చూపిస్తారు అనమాట. వాళ్ళు పెట్టిన ప్రేమ తినలేము, అంత కమ్మగా చూపిస్తారు. బట్ అవి ఒక్కొక్కసారి పాడైపోతుంటే బాధ అనిపిస్తుంది అనమాట. పురుగులు పట్టేస్తుంటే మనం చేయలేము, ఎండలో పెడితే బయటనే చీమలు పట్టేస్తాయి. సో చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది వీటన్నిటి వల్ల. ఇవన్నీ ఎక్కడ పెట్టాలో ఎక్కడ సర్దుతానో నాకే తెలియదు. వీలైనంత వరకు పట్టినంత వరకు డబ్బాలు వేస్తా, లేదంటే మిగతాది అన్ని బేల్లో పెట్టేసి సైడ్కి పెట్టేస్తా. ఏమైతే అది అవుతుంది, అంతే కదా నాని. వీలైనంత వరకు మనం అలాగే చేయగలం. సో ఇది అండి ఇప్పుడు వరకు వీడియో. ఇంకా బ్లాగ్
మన దగ్గర ఉండేవి కూడా అర కేజీ డబ్బాలు, పావు కేజీ డబ్బాలే ఉంటాయి. 2 కేజీలు, 3 కేజీలు, 5 కేజీలు డబ్బాలు ఉండవు కదా. సో వీళ్ళకి అవి చెప్తే వినిపించుకోకుండా ఇలా ఇలా కట్టేస్తూ ఉంటారు.
ఎందుకంటే
ఎందుకంటే మ్యాక్సిమం వెళ్తూ ఉంటాం కాబట్టి 2 నెలలకో 3 నెలలకో అయిపోయిన ప్రతిసారి తెచ్చుకుంటే సరిపోతుంది అని చెప్పేసి కొద్ది కొద్దిగా కట్టమంటే వీళ్ళేమో ఇలా హెవీగా కడతారు.
ఇది బ్లాక్ ఏంటి?
ఇంకా తిన్న తింటా అంటే ఏమంటారు, మనం బతికితే సరిపోదు కదా, మన చుట్టుపక్కల ఉన్న జీవరాశులు కూడా బతకాలి కదా.
సో
సో మనం బతుకుతూ చుట్టూ ఉన్న పురుగులు పుట్టలు కూడా వాటికి వేస్తూ వాటిని తినిపిస్తూ కొద్దిగా బతికించాలి. అదే మా ఇంట్లో వాళ్ళ కాన్సెప్ట్ అనమాట.
అన్ని డబ్బాల్లో వేసి ఇంక ఇవన్నీ మిగిలిపోయాయి అనమాట. అంటే అలా డబ్బాల్లో ఫిల్అప్ పూర్తిగా చేయలేదు, ఆల్రెడీ ఉంది. అదే నూక కొంచెం పట్టుకట్టు పట్టింది. సో అందులో మళ్ళీ ఈ నూక వేస్తే పాడైపోతుంది ఏంటంటే ఫస్ట్ ఆ నూకంతా వాడాక మిగతా వేద్దాం. సో ఇక్కడ ఇంకా ఇవి మిగిలాయి, ఇవన్నీ బేల్లో పెట్టేస్తాను ఒక సైడ్కి, అయిపోయినాక మళ్ళీ వాడుకోవచ్చు. అన్నీ ఫుల్ ఉన్నాయి, అవతల డబ్బాలు కూడా అన్నీ ఫుల్ అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ సర్దియాలి అక్కడక్కడ. ఈ బట్టలు అయితే మళ్ళీ వాషింగ్ మిషన్లో వేయాలి, ఇవన్నీ తీయాలి. చూడండి ఎంత పని ఉందో. ఎక్కడక్కడ సర్దేసి ఇంక ఇడ్లీ పెట్టాను అనమాట. మా ఆయన ఇది తింటుండ్రు, చట్నీ కూడా చేస్తాను. ఈసారి ఒక్క రూపాయి తెచ్చాను అమ్మాలింటి దగ్గర, చట్నీలు ఏం తేలేదనమాట. ఇప్పుడు కూరగాయలు ఆవిడ వస్తే ఇవే కొన్నాను అనమాట కూరగాయలు ఆవిడ దగ్గర. ఇవన్నీ లోపల పెట్టాలి.
పిస్తా పిస్తా.
పిస్తా పిస్తా పప్పు తింటున్నా. ఇడ్లీ తినియమ్మా పోటే. నేను లినిషమ్మ స్నానం చేయాలి. ఇయర్ రింగ్స్ అయితే నేను నైట్ వచ్చిన వెంటనే రోల్ గోల్డ్ పెట్టాను, తీసి పక్కన పడేసాను. ఇప్పుడైతే గోల్డ్ మళ్ళీ పెట్టుకోవాలి. కారం ఉందా? ఉప్పు చాలదా? కారం ఎక్కువైందా? అయ్యో పచ్చిమిరపకాయ అయితే ఇప్పుడే కొన్నాను, ఇవి ఘాటు ఎక్కువ ఉన్నట్టు కొని అయితే.